హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vaishnavi. Welcome to Vaishu The Angel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి మాఘం అమావాస్య రోజు మా పొలం దగ్గరికి అయితే వెళ్ళామండి. ఆ వీడియోనే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. మ్యారేజ్ కాకముందుకైతే పొలం దగ్గరికి వెళ్ళి మంచి వంటలు చేసుకొని తినేవాళ్ళము. ఎవ్రీ సండే సాటర్డే అట్లా వెళ్ళే వాళ్ళము. స్కూల్ డేస్లో ఉన్నప్పుడు కూడా వీక్ ఆల్ డే రాగానే వెళ్ళేవాళ్ళం, అమ్మ తీసుకెళ్తుండే. ఇదంతా మా పొలమేనండి. మా అమ్మ నాన్న పొలం పని చేస్తారు. నేను ఒక రైతు బిడ్డనని చెప్పుకోవడానికి చాలా అంటే చాలా గర్వంగా ఉందండి. ఇదంతా మా పొలమే. ఇది వీడియోలో చూపించేది వరి అండి. వన్ మంత్ అవుతుంది వరి వేసి. నాకు మా పొలాలంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే మా అమ్మ నాన్న ఎంతో కష్టపడి ఈ పొలం పండించుకుంటేనే మమ్మల్ని చదివించారు. నన్ను, మా అక్కని, మా చెల్లెల్ని గ్రాడ్యుయేట్ వరకు చదివించారండి. అందుకే నాకు చాలా ఇష్టము. ఇక్కడ పొలం పండించేటప్పుడు కానీ, పంట వేసేటప్పుడు కానీ, పంట చేతికి వచ్చినప్పుడు కానీ మా పొలంలో ఉండే అమ్మవారికి అయితే ఇట్లా నైవేద్యం పెట్టి కోడిని కోసి ఇట్లా సమర్పిస్తారనమాట. ఇక్కడైతే కోడిని కోసారు. ఇంకా అమ్మ వాళ్ళు ఇక్కడ కోడిని కోసుకుందామంటే ఇంకా కోడిని కట్ చేసేయడానికి ఇట్లా ముస్లిం అతను కూడా మా నాన్న తీసుకొచ్చాడు. మైసమ్మ తల్లి ఉంటుంది, దుర్గామాత ఉంటుంది మా పొలంలో. సో పంట వేసేటప్పుడు, పంట చేతికి వచ్చినప్పుడు కంపల్సరీ అమ్మవారికి అయితే నైవేద్యం సమర్పించి కోడిని కోస్తాము. తర్వాత ఇంకా కళ్ళు సీసాలతోటి సాకబెడతామండి. ఇక్కడ అమ్మ అయితే బగారా రైస్ వండేసింది.
Hi friends.
ఏం తింటున్నావు?
తెచ్చారు.
జేజన్నం అది.
జజన్నం తింటున్నా.
ఏం తింటున్నావు?
జజన్నం.
చూపెట్టు. పచ్చి పులుసు పెరుగు వేసుకుంటావా వాళ్ళ?
జజన్నం. పేర ఎక్కుతా.
తిను, పెట్టుకో. బాగుందా?
Hi friends.
ఇక్కడ అమ్మ చికెన్ కర్రీ వండుతుంది. బగారా రైస్ అయ్యింది, చికెన్ కర్రీ వండుతుంది. మా అక్క వాళ్ళ పిల్లలు ముగ్గురు డ్యాన్స్ చేస్తున్నారు చూడండి. వాళ్ళ అల్లరి అంటే మామూలుగా ఉండదు వాళ్ళది. డైలీ స్కూల్కి వెళ్ళి ఈరోజు ఒక్కరోజు పొలాల కాడికి వస్తే ఎంత బాగుంటుంది వాళ్ళకి కూడా. పొలాల కాడికి వెళ్ళి వండుకుందాం అమ్మమ్మ అని అడుగుతారు అమ్మని. సో వీలుంటే ఇట్లా మేము కూడా చిన్న ఉన్నప్పుడు ఇలాగే వచ్చేవాళ్ళము. అమ్మకి పెడితే పొలం పనిలో హెల్ప్ చేసేవాళ్ళం కూడా. మా అక్క, నేను, మా చెల్లె ముగ్గురం హెల్ప్ చేసేవాళ్ళను. ఆ ముగ్గురిని చూసే మమ్మల్ని మేము చూసుకున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడైతే చికెన్ కర్రీ అయితే రెడీ అవుతుంది. అమ్మ వండుతుంది, చాలా బాగా చేస్తుంది మా అమ్మ. ఎంతైనా అమ్మ చేసింది ఎవరమ్మ వాళ్ళకి గొప్ప కదా. అమ్మ చేసిన వంట చాలా బాగుంటుంది కదా ఎవరమ్మలు చేసినా కానీ. అలాగే మా అమ్మ కూడా వంట చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంటి దగ్గరనే పూరీలు చపాతీలు చేసుకొని వచ్చాము. ఇక్కడ మా అక్క అందరికీ వడ్డిస్తుంది. మటన్ కర్రీ కూడా ఇంట్లోనే చేసామన్నమాట. ఇక్కడ ఓన్లీ పొలం దగ్గర చికెన్ కర్రీ వండుకున్నాము, బగారా రైస్ చేసుకున్నాము. అన్నీ ఒకే దగ్గర అయితే ఇంకా లేట్ అవుతుంది కదా. ఇంటి దగ్గరనేమో మటన్, చపాతీస్, పూరీస్ చేసుకొని వచ్చామన్నమాట. ఇక్కడ అందరికీ అక్క వడ్డిస్తుంది.
ఇక్కడ చూసారా, మా చెల్లె లేదు, మా ఆయన లేరు, ఇద్దరికి ఆఫీస్లో పర్మిషన్ ఇవ్వలేరు. సో మేమే వచ్చాము. మా నాన్న ఏంటంటే మ్యారేజ్ అయిపోయినప్పటి నుంచి అయితే మీరు ఎవ్వరు రావట్లేరు పొలం దగ్గరికి, ఎవరి పండుగలలో వాళ్ళ ఇంటికానే చేసుకుంటున్నారు, ఒక్కసారి రండి అందరం కలిసి పొలం దగ్గరికి వెళ్ళి వంటలు చేసుకొని తిందామని మా నాన్న అనడంతో అయితే ఈసారి మాఘ అమావాస్యకైతే పొలం దగ్గరికి వెళ్ళి వంటలు చేసుకొని తిన్నామండి.
చికెన్ పూరి చికెన్.
నాటుకోడి.
చెప్పు.
నేను నాటుకోడి పూరి తింటున్నా. నేను నాటుకోడి పూరి తింటున్నా. పూరి
నాటుకోడి.
ఇక్కడ చూసారా పిల్లలైతే ఎంత సంతోషపడుతున్నారో. మంచిగా పచ్చని పొలాలు, చుట్టూ పచ్చని పొలాల మధ్యలో బగార్ రైస్, నాటుకోడి, కట్టెల పొయ్యి మీద చేసుకున్న చికెన్ కర్రీ ఎంత బాగుంటుంది. మా బావ అయితే ఇంకా చెట్టు కళ్ళు కూడా తెచ్చుకున్నారండి. అసలుకి మేము ఎక్స్పెక్ట్ చేయలేము, ప్యూర్ చెట్టు కళ్ళు కూడా తీసుకొచ్చుకున్నారు. బగార్ రైస్ చికెన్ కర్రీకి బాగుంటుంది అని చెప్పేసి తెచ్చుకున్నారు. బీర్ కూడా తీసుకొచ్చుకున్నాడు మా బావ. ఇక్కడ మా అక్క మటన్ వడ్డిస్తుంది. మా అక్క వడ్డి మేము తినేటప్పుడు మా చెల్లె కాల్ చేసింది. కాల్ మాట్లాడుతూ మా అక్క ఇక్కడైతే వడ్డిస్తుంది. మా చెల్లెనే మిస్ అయిపోయింది. సో ఇట్లా అన్నమాట. చాలా బాగా అనిపించింది. డైలీ బిజీ బిజీగా ఉండి ఇట్లా అందరం కలిసి ఒక్క దగ్గరికి చేరుకొని వంటలు చేసుకొని పచ్చని పొలాల మధ్యలో కట్టెల పొయ్యి మీద ఇట్లా వండుకొని తింటే ఎంత బాగుంటుందంటే చెప్పనికి రాదు. ఇక్కడ అందైతే మా అమ్మ మా నాన్న మొహంలో అయితే చాలా సంతోషం ఉండే మేము అందరం వచ్చినందుకు. ఇట్లా ఎప్పుడో ఒకసారి కదా మేము కలిసేది, ఇట్లా పొలం కాడికి వెళ్ళి వండుకొని ప్రశాంతంగా ఉండొచ్చు అనిపిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మేము చేపలు పడుతున్నాం. ఇదిగోండి, ఇగో మా చేప పడ్డదండి. ఇగో మా చేపలు పడ్డసాయి. ఇగో మా చేపలు చూడండి ఫ్రెండ్స్, ఇగో మా చేప చూసారా?
ఇక్కడ పిల్లలు నీటి కాలువలో ఆడుకున్నారు. సాయంత్రం వరకు అక్కడే ఉన్నాం అందరము. నేను విలేజ్కి వెళ్ళే ముందు నా మనసు అస్సలు బాగాలేదండి. మైండ్ మొత్తం డిస్టర్బ్ డిస్టర్బ్గా ఉండే. ఒక్కసారి విలేజ్కి వెళ్ళిన తర్వాత, మా పొలం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ ప్రకృతిలో పచ్చదనం కోరుకుంటూ చెట్ల మధ్యలో పొలాల మధ్యలో స్వచ్ఛమైన గాలిని పీల్చుకుంటూ పొలాల మధ్యలో టైం స్పెండ్ చేశాను కదండి. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉండే నా మైండ్. రిటర్న్లో అయితే చాలా సంతోషంగా వచ్చాను ఇంటికి. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.